కథ ప్రారంభమవుతోంది. అక్షతలు అందరూ కూడా చేత్తో పట్టుకుని ఈ యొక్క క్షీరాబ్ధి ద్వాదశి యొక్క కథ భక్తి శ్రద్ధలతో వినండి. అద కథ ప్రారంభ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. క్షీరాంబోధితరం గోత్థబిందుచంద్రాంకితాకృతిం తులసీవనసీమాయామాగతం మాధవం భజే. ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఎల్లప్పుడూ క్షీరసముద్రంలో శయనించియుండు శ్రీ మహావిష్ణువు కార్తీక ద్వాదశి రోజున లక్ష్మి బ్రహ్మ మొదలగున వారితో కూడి బృందావనానికి వస్తాడు. అటువంటి సమయంలో బృందావనమందు ఎవరైతే భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణుణ్ణి అంటే విష్ణుమూర్తిని పూజ చేయుదురో వారికి సంపూర్ణమైనటువంటి దీర్ఘాయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము మొదలైనటువంటివన్నీ కూడా కలుగుతాయి అండంలో ఎటువంటి సంశయము కూడా లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యుడు అస్తమించిన తరువాత స్నానము, దానము, పూజ చేసినట్లయితే అధికమైనటువంటి పుణ్యఫలం కలుగుతుంది. క్షీరసముద్రం నుండి లక్ష్మీదేవితో కూడి సమస్త మునుల చేత నమస్కృతుడై పరమేశ్వరుడైనటువంటి నారాయణుడు ఎక్కడైతే వాసము చేయనో అట్టి లక్ష్మీ సహితుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తిని బ్రహ్మాది సమస్త దేవతలు శ్రద్ధాభక్తియుక్తులతో పూజ చేయవలెను. శ్రీ మహావిష్ణువు వశిష్ఠాది మహామునుల చేత నానావిధ స్తోత్రపూర్వకముగా తులసీవనమునందు పూజింపబడినటువంటి వాడై ఈ కాలమునందు అనగా ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు తులసీవనమందు నన్ను ఎవరైతే పూజ చేస్తారో వారు సమస్త పాపాల చేత విడువబడి నా సాన్నిధ్యాన్ని పొందుతారు అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. దేవతలేమి, యక్షులేమి, నారదుడు మొదలైనటువంటి మునీశ్వరులందరూ వీరందరూ కూడా బృందావనంలో సన్నిహితుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి అనగా శ్రీ మహావిష్ణువుని సమస్త పాపాలు నశించుటకుగాను పూజ చేస్తూ ఉన్నారు. పతితుడు గాని, మహాపాతకాలు చేసినవాడు కానీ, ఉపపాతక యతుడు కానీ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజ చేసినట్లయితే వారి యొక్క పాపాలన్నీ కూడా అగ్నిహోత్రంలో పడి పత్తిపోగువలే నశించిపోవును. తులసి సహితుడైన శ్రీమన్నారాయణుణ్ణి, శ్రీ మహావిష్ణువుని ఏ పురుషుడు పూజ చేయక ఉండునో అట్టి పురుషుడు పూర్వం పుణ్యముల నుండి కూడా అంటే పూర్వకాలం చేసినటువంటి పుణ్యాలు కూడా విడువబడినటువంటి వాడై రౌరవము నరకాన్ని కూడా పొందుతాడు. బృందావనమునందు సన్నిహితుడైన విష్ణువును పూజించనుచో స్త్రీలు మరియు అన్ని వర్ణాలు వారు కూడా స్వర్గాన్ని పొందుతారు. బృందావనం చాలా మహత్యం కలిగినది. అచ్చట పూజించినట్లయితే శ్రీ మహావిష్ణువు అత్యంత సంతోషకరమని పూర్వం దేవతలు, గంధర్వులు, ఋషులు మొదలైనటువంటి వారందరూ కూడా బృందావనం నందు సన్నిహితుడైన శ్రీ మహావిష్ణువుని పూజించిరి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు తులసి సహితుడైనటువంటి నారాయణమూర్తిని పూజించని మనుషులు కోటి జన్మలు పాపులుగా చండాలుగా పుడతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ఈ బృందావనమునందు శ్రీ మహావిష్ణువు అనన్య శరణులై భక్తి శ్రద్ధలతో పూజ చేసినట్లయితే బ్రహ్మహత్యాపాతకము, సురాపానము మొదలైనటువంటి సర్వ పాపాలు కూడా నశిస్తాయి. మంచి పుణ్యం కూడా లభిస్తుంది. సువర్ణస్థేయము మొదలైనటువంటి మహాపాతకాలు కానీ, గురుతల్పగమనం కానీ మొదలైనటువంటి మహాపాతకాలు కానీ క్షణమే అగ్నిహోత్రంలో పాడేసినటువంటి పత్తి పోగవలే దగ్ధమవుతుంది. అట్టి మహాపుణ్యకరమైనటువంటి దినమును కాన తులసి బృందావన సన్నిధానమునందు శ్రీ మహావిష్ణువును పూజించుట చాలా ప్రశస్తమై ఉన్నది. సాధువగు పురుషుడు స్నాన సంధ్యావందనాది నిత్యకర్మానుష్ఠానాలన్నీ కూడా నెరవేర్చుకుని కల్పోక్త ప్రకారముగా నానావిధ వేద మంత్రాలు చేత కానీ పురుష సూక్తం చేత భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణుడిని పూజ చేయవలెను. ఎలా అంటే మొదట పంచామృతము మొదలైనటువంటి శుద్ధోదకాలచే అభిషేకాలవి కూడా చేసుకుని శ్రీ మహావిష్ణువుని స్వర్ణ వస్త్రములచే అలంకరించి నానా విధములగు పుష్పాలు చేత ధూపదీపాదులచే పూజించి భక్తి పురస్సరముగా నైవేద్యం ఇచ్చి దక్షిణ తాంబూలాలు సమర్పించి ఆ పిదప కర్పూర నీరాజనం సమర్పించవలెను. లోకమనంద ఎవ్వరి ప్రకారము కూడా పూజలు గావించుచూ ఉండునో అతడు సకల పాపాలుచే విడువబడి సమస్త సంపదలు వృద్ధులు కలిగి సంపత్ సమృద్ధులు కలిగి మిగుల జయశాలి అయి ఉంటారు. అంటే ఏ కార్యం తలపెట్టినా సరే అన్నీ కూడా విజయాలే చేకూరుతాయి. అచ్చట ఎక్కడైతే పూజ చేసుకుంటామో ఆ ప్రాంతములో గోమయం అంటే ఆవు పేడతో అలికి పంచవన్నెలతో ముగ్గులు అలంకరించి పద్మములను, శంఖములు, శార్ంగము, చక్రము, కౌమోదకి, గోపాదాలు, శ్రీవత్స పాదములు తిన్నె మీద అలంకరించి పూజించి తరువాత గీతవాద్యాలతో వేదఘోషలతో తులసి కథని భక్తి శ్రద్ధలతో విని పూజ చేసిన తర్వాత సంతుష్టుడగు స్వచ్ఛమైన మనస్సు గలవాడు కాగలడు. పుణ్యము కోరేవాడు ఎలా అయినా తులసీవ్రత మహాత్యాన్ని వినవలెను. విష్ణు సాయుధ్యం కావలసినట్లయితే బ్రాహ్మణ సభలో తులసి మహాత్యాన్ని వినవలెను.
విష్ణుదేవుడికి ఏమాత్రము ప్రీతి చేయవలనని ఉన్నను తులసి మహాత్యం భక్తి శ్రద్ధలతో వినవలను. ద్వాదశి రోజు తులసి కథను విన్నట్లయితే పూర్వజన్మకృతమైనటువంటి దుఃఖాలన్నీ కూడా వదిలిపోతాయి. ఎవరు దానిని వినెదరో, ఎవరు చదివెదరో విష్ణులోకాన్ని పొందుతారు. అప్పుడు పూజాకాలమునందు ధూపదీపాలు చూసినవాడు గంగా స్నాన ఫలాన్ని పొందుతాడు. పాపము గలవాడెవడైనను నీరాజనము చూసినట్లయితే పాపమంతా కూడా నిప్పులో పడినటువంటి ప్రత్తిపోగువలే దగ్ధమవును. ఎవరు నీరాజనమును నేత్రాలకు అద్దుకుందనో, శిరస్సునందు అద్దుకుందనో వాడికి విష్ణులోకం కలుగుతుంది. ఆ వెనుక టెంకాయలు, బెల్లము, ఖర్జూరము, అరటిపళ్ళు, చెరుకు గడలు మొదలైనటువంటి వాటిని నివేదన చేసి వీటిని తులసి సహితుడైనటువంటి శ్రీమన్నారాయణుడికి నైవేద్యంగా సమర్పించి మోక్షార్థి అయినటువంటి పురుషుడు శ్రీ ప్రసాద మంత్రాక్షతల్ని పుచ్చుకొని భక్తి శ్రద్ధలతో గంధ పుష్పాక్షతలతో బ్రాహ్మణులకు పూజించి యథాశక్తి దక్షిణలను ఇవ్వవలెను. ఈ ప్రకారం చేసినట్లయితే కోటి జన్మల యందు చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించిపోయి ఈ వ్రతమును ఎవరైతే చేస్తారో వారికి ఈ లోకమునందు సమస్త భోగభాగ్యాలు ఆముష్మికమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి గతి కూడా కలుగుతుంది. ఈ ద్వాదశి రోజు బృందావనమును సన్నిధానంలో అవశ్యముగా దీపదానం చేయవలెను. ఒక దీపం చేసిన ఏడ్ల దానం ఉపపాతకాలన్నీ కూడా నశించిపోతాయి. 10 దీపాలు దానం చేసినట్లయితే మహాపాతకాలన్నీ కూడా నాశనమవుతాయి. 100 దీపాలు అనగా 100 దీపాలు కనుకను మరి దానం చేసిన వారికి శివ సాన్నిధ్యం కలుగుతుంది. ఇంతకు మీదట అంటే 100కి మించి కనుకను దీపదానం చేసినట్లయితే స్వర్గాధిపత్యాన్ని కూడా పొందుతారు. అలాగే బ్రహ్మాదులకు దీపదాన ప్రభావం వలనే వైకుంఠమందు శాశ్వతమైనటువంటి నివాసం కలిగినదని అంటూ ఉంటారు. శుద్ధ ద్వాదశి రోజు బృందావన సన్నిధానమునందు దీపదానాన్ని ఎవరైతే చేస్తారో వారు వైకుంఠంలో సమస్తమైనటువంటి భోగ భాగ్యాల్ని కూడా అనుభవించి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఆ దీపదర్శన మాత్రము చేతనే ఆయుర్దాయం, బుద్ధి, ధైర్యము, సంపత్తులు, పూర్వజన్మ స్మరణ మొదలైనటువంటివన్నీ కూడా కలుగుతాయి. ఆ దీపమునకు ఏ ఆవునెయ్య, ఆ దీపానికి ఆవునెయ్య ఉత్తమం. అలాగే మంచి నూనె మధ్యమం, ఇప్ప నూనె అధమములు, అలాగే అడవి యందు పుట్టినటువంటి తైలాలు ఇతరమైనటువంటి నూనెలు కూడా అధమాధమములు. ఆవునేతితో దీపం వెలిగించి దానము చేసినట్లయితే జ్ఞానలాభం అలాగే మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. మంచి నూనెతో కనుకను వెలిగించినట్లయితే సంపత్తు కీర్తి లభ్యమవుతుంది. ఇతరమైనటువంటి వన్యతైలాలు కామ్యార్థాలు ఆవాల నూనెతో కానీ అవిష నూనెతో కానీ దీపం పెట్టినట్లయితే శత్రువులు నశిస్తారు. ఆమదంతో కనుకను దీపం చేసినట్లయితే సంపత్తు ఆయువు క్షీణమగుతుంది. గేదె నేతితో కనుకను దీపం వెలిగించినట్లయితే పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం కూడా నశించిపోతుంది. అదే స్వల్పంగా కనుకను ఆవు నేతితో కలిపి దీపం పెట్టినట్లయితే దానికి ఎటువంటి దోషము కూడా లేదు. ఈ విధముగా దీపదాన మహత్యం ఎవరికైతే చెప్పనలవి కాదు. ఒక్క ఒత్తితో దీపం పెట్టి దానం చేసినట్లయితే సమస్త పాపాలు చేత విడువబడినటువంటి వాడై తేజస్విగాను బుద్ధిమంతుడుగాను అవుతాడు. 4 ఒత్తులతో దీపదానం పెట్టినా రాజు అవుతాడు. 10 ఒత్తులతో దీపదానం చేసినట్లయితే చక్రవర్తి అవుతాడు. 50 ఒత్తులతో కనుకను దీపం వెలిగించినట్లయితే దేవతలలో ఒకడవుతారు. అలాగే 100 ఒత్తులతో దీపదానం చేసిన రూపుడగును. ఈ ఫలం విష్ణుక్షేత్రమునందు తులసి సన్నిధియందు చేసినట్లయితే ద్విగుణముగాను, గంగా తీరమందు చేసిన మూడింతలు, కార్తీక ద్వాదశి చతుర్గుణములుగాను అగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధానమునందు శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి పరమోత్కృష్టమైనటువంటి గతి కలుగుతుంది. బృందావన సన్నిధానమందు వేదిక మీద ప్రతిమా పుష్పమాలిక ఫలాదులు దీపములు మండపములు వీటిని ఎవరైతే చూసి ఆనందిస్తారో వారి పాపాలన్నీ కూడా నశిస్తాయి. ఈ ప్రకారముగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. పరిశుద్ధమైనటువంటి సమస్త పాపాలు హరించునదే అయిన ఈ మహాత్యాన్ని కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సమీపమున శ్రద్ధతో వినువారు చదువువారు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు పొంది అంత్యమున పరమపదమును పొందుతారు. పూర్వం పాండవులలో పెద్దవాడైనటువంటి ధర్మరాజు రాజ్యాన్ని పోగొట్టుకుని భార్య మరియు సోదరులతో కలిసి వనవాసం చేయుచూ ఉండెను. ఒకనాడు వ్యాస మహర్షి వారు ధర్మరాజు మొదలైనటువంటి వారిని చూడవచ్చును. ఆయనతో పాటు చాలామంది ఋషులు వచ్చి ధర్మరాజు వారికి నమస్కరించి గౌరవించెను. ధర్మరాజు, స్వామి, మీరు సర్వజ్ఞులు, ధర్మమును బాగా తెలిసినటువంటి వారు. మా వంటి మానవులకు అన్ని బాధలు పోగొట్టి సుఖశాంతులు ప్రసాదించు ఏదైనా మంచి ఉపాయం ఉన్నచో దయ ఉంచి చెప్పమని ప్రార్థించాను. వ్యాస మహర్షి, నాయనా, మంచి విషయాన్నే నువ్వు అడిగావు. పూర్వం ఈ విషయమునే నారద మహర్షి బ్రహ్మను ప్రశ్నించగా నారద మహర్షికి బ్రహ్మ చెప్పినటువంటి విషయాన్ని నేను నీకు ఇప్పుడు చెబుతాను, వినుము. మానవుల కష్టాలు పోగొట్టి సుఖశాంతుల్ని కలిగించు వ్రతములు రెండు కలవు. ఒకటి క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, మరి ఒకటి క్షీరాబ్ది శయన వ్రతం.
వీటిలో క్షీరాబ్ధి ద్వాదశి వ్రతాన్ని నీకు నేను వివరిస్తూ ఉన్నాను, వినుము, భక్తి శ్రద్ధలతో వినుము. ఈ వ్రతము కార్తీక మాసంలో గల శుద్ధ ద్వాదశి రోజు చేయవలెను. శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు నిద్రలేచి క్షీరసాగరము నుండి లక్ష్మీదేవి మహర్షులు తనను సేవించుచూ ఉండగా బృందావనానికి వచ్చెను. బృందావనమునకు వచ్చిన శ్రీ మహావిష్ణువు ఈ రోజు నన్ను లక్ష్మీదేవిని తులసిని అర్చించి తులసి మహిమను విని దీపదానం చేసిన వారి యొక్క పాపాలన్నీ కూడా నశించును, సర్వ సుఖాలన్నీ కూడా అనుభవిస్తారు, తుదకు నా సాయుధ్యాన్ని కూడా పొందుతారు. ఇది సత్యము అని ప్రతిజ్ఞగా పలికెను. ఇందువలన నీవు ఆ ప్రశస్తమైనటువంటి ఆ వ్రతాన్ని ఆచరించము అని చెప్పి వ్యాస మహర్షి ధర్మరాజుకి చెప్పాడు. ఆ వ్రతమును ఎలా చెయ్యాలి దయ ఉంచి వివరించండి మహానుభావ అని చెప్పి ధర్మరాజు అడుగగా వ్యాస మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. నాయనా ధర్మరాజా, ఈ వ్రతాన్ని చేయువారు కార్తీక ఏకాదశి రోజు ఉపవాసం ఉండవలెను. ద్వాదశి పారణ చేసి సాయంకాలం వేళలో పరిశుద్ధుడై తులసి కోట వద్ద అలికి 5 రంగుల ముగ్గు పెట్టి అలంకరించి తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారిని సర్వోపచారాలతో మరియు పురుష సూక్త విధానంతో పూజించవలెను. కొబ్బరి, బెల్లము, ఖర్జూరాలు, చెరుకు, అరటిపళ్ళు మొదలైనటువంటి వాటితో దేవీ సహితుడైనటువంటి స్వామికి అర్పించవలెను. తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము సమర్పించవలెను. తులసి సహిత లక్ష్మీనారాయణ మహిమ, దీపదాన మహిమను వినవలెను. దీపదానం చేసి యథాశక్తిగా బ్రాహ్మణుణ్ణి సత్కరించవలెను. ఈ విధంగా వ్రతము చేసి స్వామి అనుగ్రహం కలుగును. ధర్మరాజా, దీపదాన ఫలాన్ని వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు స్వామిని తులసిని అర్చించిన తరువాత బృందావనము వద్దనే దీపదానం చేయవలెను. ఒక దీపం ఇచ్చినట్లయితే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. 100 దీపాలు ఇచ్చినట్లయితే విష్ణు స్వరూపాన్ని పొందుదును. అంతకు మించి దీపదానం చేసినట్లయితే ఆ మహిమ మాటలకి కూడా అందదు. ఒక ఒత్తి దీపాన్నుంచిన బుద్ధిశాలి అగుతారు. 4 ఒత్తులైనా రాజు అగుతాడు. 10 ఒత్తుల వలన విష్ణు సాయుధ్యం కలుగుతుంది. 1000 ఒత్తులతో చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు రూపమునందు దీనిని బృందావనం చేసిన కురుక్షేత్రంలో చేసినంత ఫలితం కలుగుతుంది. దీపమునకు ఆవునెయ్య ఉత్తమం, నువ్వుల నూనె మధ్యమం, తేనె అధమం, అడవి నూనెలు చిట్ట చివరి స్థానంలో ఉంటాయి. ఆవు నెయ్యి జ్ఞానము, నువ్వుల నూనె కీర్తిని సంపదల్ని, అడవి నూనె కోరికల్ని సంపన్నము చేయును. ఆవ నూనె కోరినటువంటి దానిని ఇస్తుంది. అవిష నూనె శత్రువుల్ని నశింపచేస్తుంది. ఆమదము ఆయుష్ని పోగొడుతుంది. గేదె నేతితో చేసినట్లయితే పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యాలు కూడా తొలగిపోతాయి. ఆవు నెయ్యిని ఇట్టి వాటిల్లో కొద్దిగా కలిపినా ఆ దోషం ఉండదు అని చెప్పి చెప్పబడుతోంది. దీపదానము వలన ఇంద్రాది దేవతలు కూడా మహిమలను లబ్ధిని పొందుతారు. అందువల్ల ద్వాదశి రోజు చేసినటువంటి దీపదానం వల్ల ఏ వర్ణము వారైనా వారికి భక్తి శ్రద్ధల వలన ముక్తిని కూడా పొందగలరు. దీనిని విన్నవారు పుణ్య ఫలమును పొందుతారు అని చెప్పి వ్యాస మహర్షి వారు ధర్మరాజుకి తెలిపాడు. తులసి మహిమను చెప్పవలసిందిగా ధర్మరాజు కోరుటచే వ్యాస మహర్షి ఈ విధంగా పలికాడు. నాయనా ధర్మరాజు, తులసి మహిమను బ్రహ్మ కూడా చెప్పలేడు. బ్రహ్మ నారదుడుకు చెప్పిన దానినే నేను నీకు చెప్పుతున్నాను వినుము. కార్తీక మాసమున తులసిని పూజించినట్లయితే ఉత్తమ లోకాలన్నీ కూడా కలుగుతాయి. ఈనాడైనా తులసిని పూజించనచో నీచ జన్మ పొందుతారు. తులసిని పెంచి పూజించిన వారు తులసి వేర్లు ఎన్ని విధాలుగా ఏర్పడ్డాయో అన్ని యాగాలు చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. విష్ణులోకాన్ని కూడా పొందుతారు. తులసి దళములు కలిగినటువంటి నీటితో చేసినటువంటి స్నానం వైకుంఠ ప్రాప్తిని కలుగుతుంది. ఇందులో బృందావనం వేసిన వారు బ్రహ్మస్థానమును పొందుతారు. ఇంటిలో తులసిని పెంచుట, తులసి హారములు ధరించుట అంటే తులసి మాలని ధరించుట, తులసి దళాలను తినుట మొదలైనటువంటివి పాపాలన్నీ కూడా పోగొడతాయి, పుణ్యాన్ని కలిగిస్తుంది. ఇన్ని మాటలెందుకు? తులసి ఉన్న చోట యమకింకరులు కూడా రాలేరు. తులసి స్మరణం చాలా గొప్పది. తులసి మహిమను తెలిపే కథని వినుము. పూర్వం హరిమేధుడు, సుమేధుడు అనేటువంటి వారు తీర్థయాత్రలు చేయుచు ఒక చోట తులసి తోటను చూశారు. సుమేధుడు ఆ తోటకు ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. హరిమేధుడు ఇదేమి అని చెప్పి సుమేధుణ్ణి అడిగాడు. సుమేధుడు ఇక్కడ ఎండగా ఉన్నది, ఆ మర్రి చెట్టు కిందకి పోయి చెప్పుకుందాం పద అని చెప్పి ఆ చెట్టు కిందకి పోయి ఇట్లు పలికాడు. పూర్వం దేవతలు రాక్షసులు అమృతమును కోరి సముద్రాన్ని చిలికారు. ఐరావతము, కల్పవృక్షములు మొదలైనటువంటివి అందు నుండి వచ్చినవి. లక్ష్మీదేవి సముద్రం నుండి వచ్చిన తర్వాత అమృత కలశం వచ్చింది. శ్రీ మహావిష్ణువు ఆ కలశాన్ని ఒడియందు పట్టుకుని ఆనందముగా ఉండెను. ఆనందపరవశుడై ఆనంద బాష్పాలను విడిచెను. ఆ కారణముగా తులసి పుట్టినది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తులసిని పరిగ్రహించెను. తులసిని చేరదీసి ప్రేమతో నీవు లోకములను పవిత్రమును చేయగల పావనశీలవు అని మెచ్చెను. ఈ విధముగా శ్రీమన్నారాయణుడు తులసేందుగల ప్రేమను ఆదరమును ప్రకటించెను. ఇందువలన పరమ పవిత్రమైనటువంటి తులసి తోటను చూసి నేను ప్రదక్షిణ నమస్కారాలు చేసి తిని అని చెప్పి సుమేధుడు హరిమేధుడికి వివరించాడు. ఇట్లు వివరించుచూ ఉండగా ఆ మర్రి చెట్టు ధ్వని చేయుచూ విరిగి పడింది. అందు నుండి దివ్యకాంతులతో ఇద్దరు పురుషులు బయటికి వచ్చారు. వారు హరిమేధ సుమేధులకు నమస్కరించి, హరిమేధ సుమేధులు ఆశ్చర్యపడి మీరు ఎవరు అని చెప్పి ప్రశ్నించగా వారు మరలా నమస్కరించి మీరు మా గురువులు తల్లిదండ్రులు అని చెప్పి భక్తితో పలికారు. మీ వృత్తాంతములను చెప్పుడని హరిమేధుడు సుమేధుడు కూడా అడిగారు. వారిలో పెద్దవాడు ఇట్లనెను, నా పేరు ఆస్తికుడు, దేవలోకవాసిని. నేనొకనాడు కామపరవశుడనై నందనవనమున అప్సరలతో క్రీడించుచూ ఉండిని. ఆ సమయమున మేము కామపరవశములై ఉండగా మా శరీరములయందడి పూలదండలు తపస్సు చేసుకొనుచున్న రోమశుడు అనేటువంటి మహర్షిపై పడినవి. మేము చేయు సందడి ఆయన ఏకాగ్రతను భంగపరిచినది. ఆయనకు కోపం వచ్చెను. నీవు మదముతో ఉన్నావు, కామపరవశుడనై నా తపస్సును భంగపరిచినావు, బ్రహ్మరాక్షసుడివి అవుతావు అని చెప్పి శపించెను. కామక్రీడలో స్త్రీ పురుషులు ఇరువురు భాగస్వాములు. కావున నా తపోభంగమునకు నీతో పాటు అప్సరసలను కారణమగుదురు. కానీ స్త్రీలు ఇట్టి సమయమున పరాధీనులు, కావున దోషము నీదే, వారిది కాదు అని చెప్పి పలికి వారిని మన్నించెను. నేను ప్రార్థించగా నీవు తులసి మహిమను శ్రీ మహావిష్ణువును గొప్పతనమును విన్నప్పుడే నీకు శాప విముక్తి అని చెప్పి పలికెను. నేను బ్రహ్మరాక్షసుడనై ఈ చెట్టు తర్రలో ఉంటిని, నీ మాటలు వింటిని, శాపము పోయినది, కృతజ్ఞుడను అని చెప్పి వివరించి నమస్కరించెను. రెండవ వాని వృత్తాంతం ఇట్లు చెప్పెను. ఇతడు ముని కుమారుడు, గురుకులము నుండి గురువు విషయమున దోషము చేసి ఇట్టి శాపాన్ని పొందాడు. నాతో కలిసి ఉండెను. మీ దయవలన మా ఇద్దరికీ కూడా శాప విముక్తి కలిగినది. మేము పవిత్రులమైనాము. మా యందు దయచూపుటచే మా తీర్థయాత్ర సఫలమైనది అని కృతజ్ఞతలు చెప్పి వారు వెళ్ళిపోయిరి. హరిమేధ సుమేధులు జరిగిన దానికి ఆశ్చర్యపడి తులసి మహిమను ప్రశంసించరి. వారు తమ ఇండ్లకి వెళ్ళిపోయిరి. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము చేసి ఈ కథను విన్నవారు సుఖ సంపదలను ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతము చేసి ఈ కథను విన్నవారు సుఖ సంపదలను సంతోషమును పొందుతారు అని చెప్పి వ్యాస మహర్షి ధర్మరాజుకి ఈ విధంగా వివరించెను.
ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని చేసి, ఒకవేళ ఏ కారణం చేతైనా వారికి వ్రతం చేసేటువంటి అవకాశం లేని వారు భక్తి శ్రద్ధలతో ఈ కథ విని శ్రీమన్నారాయణుడికి, తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణుడికి నమస్కారం చేసుకున్నట్లయితే వారు కూడా ఈ వ్రతం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. రెండు అక్షతలు అక్కడ వేసి అమ్మవారి మీద, స్వామివారి మీద రెండు అక్షతలు మీ నెత్తి మీద ఉంచుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి.